17 కళాశాలలు అంటే 17,000 ఉద్యోగాలు మెడికల్లో, 17,000 ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు కోల్పోయినట్టు కాదు అది.
హ్మ్. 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 అవును.
అది మరి దాన్ని ఎందుకు చర్చించట్లేదు అసలు ఎవడు కూడా? దాంతోపాటు దాని అనుబంధంగా మెడికల్ షాపుల, హోటల, లోపల ఇవన్నీ ఏర్పాటు చేయాలి కదా.
అంటే ఈ హ్మ్. హ్మ్. అవును.
ఇవన్నీ కలిపితే ఉపాధి అవకాశాలు అన్నీ కలిపితే కనీసం 30-40 వేల మందికి ఉంటుంది కదా.
హ్మ్.
ఎందుకు ఇప్పుడు దాంట్లో కూడా భోజనాలు అవి పెట్టాలా, డెలివరీలు వీళ్ళకి చేసినటువంటి వాళ్ళకి ఏమైనా ఆరోగ్యశ్రీ పెడతామంటున్నారు కదా, అది కూడా పెట్టాలి కదా.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళందరికీ కూడా భోజనాలు పెట్టాలంటే మళ్ళీ దానికి సర్వీస్ చేసేటటువంటి వాళ్ళు ఇవన్నీ ఉంటారు కదా.
హ్మ్.
ఓవరాల్గా 17 కళాశాలలు కలిపి ఒక 25,000 మందికి, ప్రత్యక్షంగా 17,000 మందికి, పరోక్షంగా ఇంకొక 7-8 వేల మందికి, ఓ 25,000 మందికి ఉద్యోగం ఉపాధి లభించే ఒకటి తీసేసాం, నెంబర్ 1.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండవది ఏం చెప్తున్నారు, ప్రభుత్వమే హాస్పిటల్కి ఈ మాటలు మాట్లాడేవాడు ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్తాడా అని.
అవును.
ఇప్పుడు కరెక్టే, ప్రభుత్వ హాస్పిటల్ మరి వెళ్తున్న వాళ్ళందరూ మనుషులు కదా. ఇది మాట్లాడుతున్నటువంటి వాడు చదువుకున్నోడు, నీలాంటోడు నాలాంటోడు మాట్లాడుతున్నాడు, కరెక్టే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం వెళ్ళొచ్చా వెళ్ళకపోవచ్చు అంటే, మొన్నటిసారి కరోనా వచ్చినప్పుడు ఆడికి పోయాం, ప్రైవేట్ హాస్పిటల్కి పోయామా?
హ్మ్.
ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే దోచుకున్నారా, పెట్టారా ఎవడన్నా ఫుడ్?
హ్మ్. హ్మ్.
రాయించుకున్నారు, మేము చచ్చినా సరే ఈ హాస్పిటల్కి సంబంధం లేదు, రాయిపించుకుని 4 లక్షల నుంచి 10 లక్షల రూపాయలు తీసుకుని ప్రైవేట్ హాస్పిటల్లో చేర్చుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చచ్చిన శవాలకి దిక్కు లేదు, నార్మల్ డెత్ అని రాసి పంపించారు.
హ్మ్.